ప్రజెంట్ అయితే మనతోటి మాజీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ మేడం అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఆపరేషన్ సింధూర్ అనేది సక్సెస్ అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా తిరంగ యాత్ర అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకం మొత్తంలో కూడా కావలిలో ఈరోజు తిరంగ యాత్ర చేయడం జరుగుతుంది. సో ఒక ఇండియన్గా ఈ యాత్ర చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు ఎవరి జోలికి పోదు, పొరపాటును వచ్చారో తొక్కేస్తుంది. కాబట్టి టిట్ ఫర్ టాట్. వాళ్ళు 27 మంది మన జవాన్లను చంపారు. మనం తొందరపడి ఎప్పుడు జవాన్లను చంపలా, కానీ వాళ్ళు చంపారు. వాళ్ళు ముష్కర్లు కాబట్టి వాళ్ళు వాళ్ళ బుద్ధి చూపించుకున్నారు. మన ఆక్రమిత కాశ్మీర్ మొత్తం కూడా మోడీ గారు సంపాదిస్తారు. చంద్రబాబు గారు సూచనల మీదకు ఈవేళ మా ఎమ్మెల్యే దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు ఇంత విజయవంతంగా అసలు దాదాపు కావలి మొత్తం వచ్చిందా అన్నట్టుంది, ఆ విధంగా సక్సెస్ చేశారు. ఆయన చేసే బాటలో, ఆయన చేసే మంచి పనులకి ఆయన వెనక మేము ఎప్పుడు వెన్నంటి ఉంటాము. భారత మాతాకి జై.
దాదాపు ఎంతమంది వరకు కూడా పాల్గొనే అవకాశం ఉండొచ్చు మేడం ఈ యాత్రలో?
ఈ యాత్రలో కావలి నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారో దాంట్లో దాదాపు 35 మంది వచ్చారు. మిగతా 25 మంది ముష్కర్లు, వాళ్ళు రాని వాళ్ళు తెలిసిందే కదా. వాళ్ళు కొంతమంది భీష్మించి కూర్చున్నారు, వాళ్ళకి దేశభక్తి లేదు. ఇప్పుడు ఇది అన్ని పార్టీలకు అతీతంగా చేసేది ఇది. దీన్ని కూడా వీళ్ళు వేరే విధంగా అనుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో కూర్చుంటున్నారు. దీనికి సంఘీభావం తెలపని వాళ్ళు తుచ్చులు, అంతే, మూర్ఖులు. వీళ్ళు దేశభక్తులు కాదు, దేశ ద్రోహుల కిందకు వస్తారని నేను తెలియజేస్తాను.
బీజేపీ నాయకులు బ్రహ్మానందం గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే కావలి నియోజకవర్గం మొత్తం కూడా 100 అడుగుల జాతీయ జెండా దగ్గరికి ర్యాలీగా కూడా రావడం జరిగింది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ఇటీవల ఏప్రిల్ 22వ తారీఖున పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలోని కాశ్మీర్లో పెహల్గాంలో 26 మందిని టూరిస్టుల్ని మనల్ని కాల్చడం జరిగింది. ఆ రోజు అక్కడ జరిగిన సంఘటనలో 26 మంది జెంట్స్నే వాళ్ళు పేరు పేరున అడిగి, అంటే మీది ఏ మతం అని అడిగి, తర్వాత వాళ్ళకున్న బట్టల్ని ప్యాంట్ ఇప్పి మీరు ఏ మతానికి చెందిన వాళ్ళని చెప్పి అడిగి మరీ కాల్చారు. ఆ రోజు 26 మంది మహిళల సింధూరాన్ని తుడిచారు వాళ్ళు. ఆ రోజు ఏ రోజైతే ఆ సంఘటన జరిగిందో ఆ రోజు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మట్టుబెట్టేదానికి వ్యూహం పన్నారు. ఆ రోజు నుంచి పాకిస్తాన్ కవ్వింపు చర్యల్ని తిప్పికొడుతూ మనం ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్ ఉగ్రవాద మూకల్ని, వాళ్ళ స్థావరాల్ని ధ్వంసం చేసి భారతీయ సోదరీమణుల సింధూరాన్ని మళ్ళా నిలబెట్టేదానికి, అందరికీ ధైర్యాన్ని ఇచ్చేదానికి ఆపరేషన్ చేయటం జరిగింది. అయితే ఈ సందర్భంగా సైనికులందరూ కూడా ఎంతో మనోధైర్యంతో, ఎంతో సాహసంతో మన కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హర్షించారు. ఈ సందర్భంగా విజయోత్సవంగా మనం అందరం కూడా ఈ యొక్క విజయోత్సవ ర్యాలీని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లా కావలిలో కావలి శాసనసభ్యులు మాన్యశ్రీ గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కలిసి ఎన్డీఏ టీం మొత్తం కూడా ఈరోజు తిరంగా యాత్రని చేయడం జరిగింది. వేలాది మందిగా తరలివచ్చి, మహిళలు ముఖ్యంగా తరలివచ్చి ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా విజయోత్సవాలు జరుపుకోవటం, అలాగనే ఎమ్మెల్యే గారు కూడా దేశభక్తి కలిగిన వ్యక్తిగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉండటం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా 100 అడుగుల జెండా దగ్గరికి వచ్చాం, విజయోత్సవాలు జరుపుకుంటున్నాం, పండుగ లాంటి వాతావరణం చూస్తున్నాం. కాబట్టి వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను సో ఇప్పుడైతే మనతోటి రెడ్ క్రాస్ సభ్యులు రవిప్రకాష్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కావలి నియోజకవర్గంలో కావలిలో ఆ పార్టీలకి మతాలకి అతీతంగా ఈరోజు తిరంగా యాత్ర చేయడం జరిగింది ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా. సో దీని మీద మీ ఆనందాన్ని అనేది ఏ విధంగా వ్యక్తం చేస్తారు?
నా పేరు రవిప్రకాష్. నేను రెడ్ క్రాస్ చైర్మన్గానే కాకుండా భారతీయ పూర్వ సైనిక సేవా పరిషత్కి జిల్లా కన్వీనర్గా ఉన్నాను. మా నాన్నగారు 3 యుద్ధాలు 6 ఆపరేషన్స్లో పాల్గొన్నారు. చైనా యుద్ధం, పాకిస్తాన్ యుద్ధం, అంతకుముందు రెండో ప్రపంచ యుద్ధం. ఇది సింధూర్ అనేది ఇది యుద్ధం కాదు, ఇది ఒక ఆపరేషన్. ఈ ఆపరేషన్ ఏ లక్ష్యంతో చేశారో ఆ లక్ష్యాన్ని కరెక్ట్గా మన భారతదేశ సైన్యం కరెక్ట్గా చేసింది. ఒక సామాన్యమైన పాకిస్తాన్ పౌరుడు ఎవరు లాస్గా వాళ్ళ ప్రాణాలు పోకుండా ఉగ్రవాద స్థావరాల మట్టుకే ధ్వంసం చేసింది. ఆ యుద్ధాన్ని ఆపినందుకు చాలామంది బాధపడుతున్నారు. ఎక్కడ చెయ్యాలో కాదు, ఎక్కడ ఆపాలో తెలిసిన వారు గొప్ప వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు మన కావలి పట్టణంలో మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంతమంది అన్ని రకాల వ్యక్తులు, మా పూర్వ సైనికులు కూడా దీంట్లో పాల్గొంటున్నారు. వీళ్ళందరితో కలిసి అన్ని మతాలు, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులందరూ కలిసి దీన్ని యొక్క సైనికులకు అండగా మేము ఉన్నాము అని చెప్పి మద్దతు ఇస్తూ ఈరోజు ర్యాలీలో పాల్గొన్నారు. దీంట్లో నేను పాలు పంచుకున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను.
Thank you. పూర్వ సైనికుల సంఘ అధ్యక్షులు రాజారావు గారు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మనకి పాకిస్తాన్ వాళ్ళని కూడా ఎంతో వీరోచితంగా కూడా మిలిటరీ వాళ్ళు అంతం చేయడం జరిగింది. సో దీని మీద మీరు ఏ విధంగా మీ భావాన్ని వ్యక్తపరుస్తారు?
నమస్తే అండి, నా పేరు రాజారావు, మాజీ సైనికుల సంఘం ప్రెసిడెంట్ని. ఈ పాకిస్తాన్ తోటి వాళ్ళ టెర్రరిస్టులు గత నెల 22వ తేదీ పహల్గాంలో 26 మంది పర్యాటకుల్ని కాల్చేశారు నిర్దాక్షిణ్యంగా. దానికి ప్రతీకారంగా భారతదేశం త్రిదళ సాయుధ దళాలతోటి గత నెల 7వ తేదీ రాత్రి, అంటే 8వ తేదీ అర్లీ మార్నింగ్ కరెక్ట్గా 20 నిమిషాల్లో 9 ఉగ్రవాద స్థావరాల్ని నేలమట్టం చేసేసింది. దాదాపుగా 100 మంది ఉగ్రవాదుల్ని హతం చేసేసాం. దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ తీసుకుంటే రెండే రెండు రాత్రుల్లో కాళ్ళబేరానికి వచ్చేసింది పాకిస్తాన్. ఇది మన సైనిక శక్తి యొక్క ఒక దేశానికే కాదు, మొత్తం యావత్ ప్రపంచానికే మనం ఒక సంకేతంగా మనం చెప్పుకోగలుగుతున్నాము. దౌత్యపరంగా కూడా మనం చాలా ఈ విషయం దాని అందుకు చిహ్నంగా ఈరోజు మన కావల్లో ఎమ్మెల్యే శ్రీ కావ్యకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మనము జెండా ర్యాలీ, భారత ర్యాలీ, జెండా ర్యాలీ చేస్తున్నాము. Thank you
sir, మీరు మిలిటరీలో చేసి వచ్చారు కాబట్టి అక్కడ ఒక యుద్ధం జరుగుతుంది అన్నప్పుడు అక్కడ పరిస్థితులు అనేవి ఏ విధంగా ఉంటాయి?
సార్. మేము యుద్ధం అంటే ఇప్పుడు ఒక యుద్ధం స్ట్రాటజికల్గా, టాక్టికల్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ పబ్లిక్గా చెప్పలేమన్నమాట. అది కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. అంటే ఒక సిచ్యువేషన్ని ఒక్కో విధంగా డీల్ చేయాల్సి ఉంటుంది. టెరైన్ ఎలా ఉంటుంది, జంగిల్ వార్ఫేరా, ప్లెయినా, దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి క్లియర్గా ఇలా ఉంటుంది అని చెప్పలేము. అది
ఓకే, అంటే ప్రతి సిచ్యువేషన్ కూడా ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా కూడా ప్రతి ఐడియాస్ అనేవి కూడా ఉంటూ ఉంటాయా?
ఉంటుంది.
సో ఈ రోజు అయితే ఎంతో మంది ప్రాణ ఫలితం అంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఒక సింధూరాన్ని అందించే విధంగా అయితే ఈరోజు ఆపరేషన్ సింధూర్ అనేది ఒక చేపట్టడం జరిగింది. అందులో విజయాన్ని సాధించడం జరిగింది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఆపరేషన్ సింధూర్ పేరు వింటేనే ఒళ్ళు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మన భారతదేశపు వనితల సింధూరం యొక్క మూల్యము పాకిస్తాన్కి 2 రాత్రుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇంతకన్నా వేరే గొప్ప మాటలు ఏం చెప్పలేను. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా స్ట్రాటజికల్గా దానికి సహకరించిన వాళ్ళు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ గారు దీనికి వెల్ ప్లాన్ చేసి అందరూ సంయుక్తంగా త్రిదళాలు, ఇస్రో, సివిలియన్ డిఫెన్స్ అందరూ కలిసి దీన్ని విజయవంతం చేశారు జస్ట్ 2 డేస్లోనే.
సో చూస్తున్నారు కదండి, మీకు కనిపిస్తుంది కదా 100 అడుగుల జాతీయ జెండా. ఈ 100 అడుగుల జాతీయ జెండా అనేది ఏ మాత్రం కూడా తలదించుకోకుండా ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరుతోటి ఒక ఆపరేషన్ తోటి అయితే పాకిస్తాన్ వాళ్ళని తరిమి తరిమి కొట్టి కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రకంగా విజయోత్సవం అనేది చేసుకుంటూ ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే తిరంగా యాత్ర అని చెప్పి ఒక గొప్ప యాత్రతోటి ఒక గొప్ప ర్యాలీగా అయితే దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపం దగ్గర నుంచి కావలి సెంటర్లో ఉన్న ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వరకు కూడా యాత్ర అనేది చేయడం జరిగింది. ఈ యాత్ర చూసుకుంటే మనకి ఎన్నో మలుపులు, ఎంతో మంది భావోద్వేగాలు, ఎంతో మంది దేశభక్తి అనేది మనం చూస్తూనే ఉన్నాం. మీరు పక్కన చూస్తుంటే మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఎంతో మంది ఆనందంతో ఊగిపోతూ ఉన్నారు, దేశభక్తితో కేకలు పెడుతూ ఉన్నారు. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ అనేది విజయవంతం అయినందుకు మేమే గెలిచాము, మా భారతదేశం గెలిచింది, we are Indians అన్న ఒక నినాదంతో అయితే ఎంతో మంది అయితే ఈరోజు ఇండియన్స్గా ప్రౌడ్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరంగా యాత్ర అనేది ఎంతో అద్భుతంగా అయితే జరిగిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా వచ్చి అలసిపోయి ఉంటారని ఒక భావంతో ఇక్కడ ఈ ఒక ఉద్యమం అనే చెప్పుకోవాలి మనం. ఈ యాత్రలో, ఈ ర్యాలీలో అయితే ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ అనేది అవైలబుల్గా ఉండే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అంటే ఒక మనిషికి కావాల్సిన అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అమర్చడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన దేశం జోలికి వస్తే వదిలిపెట్టం, ఖచ్చితంగా తాట తీస్తామని అయితే మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా మన భారతీయులందరం ఒక్కొక్కరు ఒక్కొక్క చెమట బొట్టు రాలిస్తే పాకిస్తాన్ వాళ్ళు పారిపోయే అవకాశం కూడా ఉందని చెప్పి ఈరోజు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా అయితే మనం చెప్పుకోవచ్చని చెప్పి ఎంతోమంది ప్రజలైతే ఇక్కడ ముక్త కంఠంతో అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ రోజు అయితే మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఐకానిక్ సెల్ఫీ పాయింట్ దగ్గర ఉన్నాము. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ I love కావలి అని కనిపిస్తుంది కదా మీకు. అదేవిధంగా ఇక్కడ మనం చెప్పుకున్నట్లయితే I love Bharat మహాన్ అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. సో పరిస్థితి అయితే అంతా కూడా చూసుకునే దానికి ఈ విధంగా ఉంది. కెమెరా పర్సన్ మనోహర్ తోటి Kamakshi, Kavali selfie iconic point నుంచి కావలి.